నమస్తే స్వామి.
శుభాశీస్సులండి.
స్వామి, ఈ జూలై మాసంలో సో చాలామంది కుంభరాశి వాళ్ళు కుండలో నీళ్ళలాగా లేవు మాకు అని అంటున్నారు. సో మేము ఎండిపోయిన కుండలా అయిపోతుంది మా జీవితం అంటున్నారు. సో లాస్ట్ మాసంలో అలాగే ఉంది, మరి ఈ మాసంలో అయినా కొంచెం నీళ్ళు వస్తాయా లేవా, కొంచెం నిండుగా ఉంటామా లేదా అని అడుగుతున్నారు. సో కొంచెం చెప్పండి స్వామి.
మంచి
అడగమన్నారండి, అడిగేశాను నేను.
మంచి మంచి మాట అడిగారు. ఇప్పుడు ఈ మాసంలో నిండు కుండలాగా ఉంటారు.
నిండు కుండలా ఉంటారా?
నిండు కుండలాగా ఉంటారు.
ఉంటారంటండి, ఎలాంటి డోకా లేదు.
<laughs> అది వాస్తవంగా చెప్పాలంటే కుంభరాశి వాళ్ళకి ఈ మాసము మట్టి పట్టుకున్న బంగారమే. మట్టే కుండ, ఆ కుండ కాస్త తయారై నీళ్లు దాని నిండా నింపితే శాశ్వతంగా ఉంటుంది, నిండు కుండలా ఉంటారు. వాస్తవంగా చెప్పాలంటే ఈ రాశి వాళ్ళకి ఏ పని మొదలుపెట్టినా దిగ్విజయంగా నెరవేరుతుంది. ఎటువంటి ఆటంకాలు కలగవు, ఎటువంటి అవరోధాలు కూడా రావు.
రావు.
అలాగే చిన్న వ్యాపారమైన చిరు వ్యాపారమైన ప్రారంభం చేసుకోవచ్చు. వాళ్ళ వాళ్ళ స్థాయి స్తోమతలను బట్టి ఎంత పెద్ద వ్యాపారమైనా కూడా ప్రారంభం చేసుకోవచ్చు. చక్కగా దినదినం అభివృద్ధి చెందుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకునేవాళ్ళు, లేదా ఆల్రెడీ వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఈ మాసంలో మంచి లాభదాయకమైనటువంటి వ్యాపారం కొనసాగుతుంది చక్కగా. ఇదే కాకుండా వివాహ ప్రయత్నాలు చేయాలనుకున్న వాళ్ళు ఈ మాసంలో ప్రయత్నం చేయొచ్చు. తొందరగా సంబంధాలు కుదురుతాయి, తొందరగా చకచక వివాహాలు కూడా అయిపోతాయి. కుటుంబం అంతా కూడా సంతోషంగా విరాజిల్లుతుంది. ఇదే కాకుండా వీటితో పాటు ఈ కుంభరాశి వాళ్ళకి సంతాన విషయంలో కూడా శుభవార్తలు వింటారు. పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం అధికంగా ఉంది. తక్కువ శాతం స్త్రీ సంతానం కలుగుతారు. మొత్తం మీద కుటుంబం అంతా కూడా సంతోషం వెల్లి విరుస్తూ ఉంటుంది ఇంట్లో.
సుఖ సంతోషాలతో ఉంటారు.
మూడు పూలు ఆరు కాయల్లాగా. అంతేకాకుండా ఎప్పటి నుంచో దీర్ఘకాలికంగా కొన్ని కేసులు ఉన్న పెండింగ్ ఉన్నటువంటి భూ వివాద కేసులు కావచ్చు, లేదంటే ఇంకా వేరే ఇతరత్ర సమస్యలతో ఇరుక్కొనున్నటువంటి వాళ్ళు కోర్టు వ్యవహారాలు కావచ్చు, ఇవన్నీ కూడా క్లియర్ అయ్యే అవకాశం కూడా ఉంది. కోర్టు కేసులు కానీ ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలోనే క్లియర్ అయ్యే అవకాశం ఉంది. లేదంటే 100% ఉపశమనం కలగడాలు కానీ, లేదంటే బెయిల్ రావడాలు కానీ, ఇటువంటివన్నీ అనుకూల వాతావరణాలు అధికంగా ఉన్నాయి.
అయితే కొంచెం ఫ్రీ బర్డ్ అవుతారు వాళ్ళు.
అవును.
ఓకే.
అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి ఈ మాసం బాగా అధిక లాభార్జన పొందే అవకాశం ఉంది. సినీ రంగ కళాకారులందరికీ కూడా ఈ మాసంలో మంచి శుభవార్తలు వింటారు. మంచి మంచి ప్రాజెక్టులు ప్రారంభం చేస్తారు. ఇవి కాకుండా మిగతా విషయాలలోకి వచ్చేటప్పటికి విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు ఈ మాసంలో చక్కగా ప్రయత్నం చేసుకోవచ్చు.
ఆహా!
ఈ మాసంలోనే వెళ్ళొచ్చు కూడాను. వెళ్ళినా కూడా అక్కడ వెళ్ళి స్థిరపడడం కూడా జరుగుతుంది, స్థిరపడతారు. అలాగే బాగా అక్కడ రాణించడం, పేరు ప్రఖ్యాతలను గడించడం అన్నీ కూడా జరుగుతాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు పొందే అవకాశం ఉంది. కొత్తగా నూతనంగా ఉద్యోగాలు ప్రయత్నం చేసుకునే వాళ్ళకి కూడా ఈ మాసంలో ప్రయత్నం చేసుకుంటే తప్పకుండా వాళ్ళకి ఉద్యోగం వస్తుంది. విద్యార్థులు కూడా చక్కగా కలిసి వచ్చేటువంటి కాలమే. అన్ని విధాల అన్ని రంగాల వారికి, రైతులు కావచ్చు, ఇతరత్ర అందరికీ కూడా ఈ మాసం అయితే అనువైన మాసము, అనుకూలమైన మాసము, మంచి కాలము అని చెప్పాలి వాస్తవంగా.
ఆహా!
తర్వాత వచ్చేసి కుంభరాశి వాళ్ళకి మిథున రాశి వాళ్ళతోటి ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు. జీవిత భాగస్వామి పెళ్లి చూపులు కావచ్చు, పనికిరాదు. తర్వాత చైత్రమాసం, ప్రతి సంవత్సరం కూడా కుంభరాశి వాళ్ళకి చైత్రమాసం కలిసి రాదు.
ఆహా!
గతంలో ఏదన్నా ఇంపార్టెంట్ పనులు ప్రారంభం చేస్తున్నా కూడా ఆ మాసంలో దానికి తగిన పరిహారం చేసుకుంటే నష్టపోకుండా అది అభివృద్ధి చెందే మార్గం ఉంది. లేదంటే నష్టపోవడం, లేదంటే నిలిచిపోవడం, ఆగిపోవడం అని కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇదే కాకుండా కుంభరాశి వాళ్ళకి తదియ, అష్టమి, త్రయోదశి తిథులు ఘాతు తిథులు. ఈ తిథుల్లో ఇంపార్టెంట్ పనులు ఏదైనా చేయకూడదు, కలిసి రాదు.
మరి రైతులు గురువుగారు?
రైతులు ఇందాక చెప్పాను, రైతులకు కూడా అనుకూలంగానే ఉంది ఈ మాసం, అనుకూలంగానే ఉంది.
రైతులకు కూడా అనుకూలం ఉంది.
వాటితో పాటు వీళ్లకు వారాలలో గురువారం రోజు కలిసి రాదు మకర కుంభరాశి వాళ్ళకి. అంటే గురువారం ఘాతువారం అన్నమాట. ఇంపార్టెంట్ పనులు చేయకూడదు గురువారం రోజు. అలాగే నక్షత్రాలలో ఆరుద్ర నక్షత్ర జాతకులతోటి ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు, ఎటువంటి సత్సంబంధాలు ఉండకూడదు ఆరుద్ర నక్షత్ర జాతకులతో.
ఆరుద్ర, అనురాగ ఇలాంటివి పర్లేదా గురుగారు?
మిగతా అన్నీ పర్వాలేదు. అలాగే కుంభరాశి వాళ్ళకి లగ్నం కూడాను కన్యా లగ్నము అనే ముహూర్తం అనేది అత్యంత నెగిటివ్ ముహూర్తం అన్నమాట.
ముహూర్తం వాళ్ళకి.
బ్యాడ్ టైం అనేది ఇది. మిగతా ముహూర్తాలు ఏదైనా ప్రారంభం చేసుకోవచ్చు. అంటే చిన్న చిన్న పనులైనా పెద్ద పనులైనా ఎటువంటి కార్యాలైనా కూడా సర్వకార్యాలైనా కూడా మిగతా ముహూర్తాల్లో చేసుకోవచ్చు. కన్యా లగ్నము అనే ముహూర్తంలో చేయకూడదు, కలిసి రాదు. ఇదే కాకుండా ఇంకా కూడా మంచి ఫలితాలు పొందడానికి కుంభరాశి వాళ్ళు వీలైనంత వరకు గురువుకి గురువారం రోజు పసుపుతోటి అభిషేకం చేయడం, లేదు ఇది కాకపోతే శనగలతోటి ధాన్యాభిషేకం చేయడం గురువారం రోజు అలా చేస్తూ ఉంటే గురువుకు చేస్తే గురుబలం ఏర్పడుతుంది, కాస్త గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది.
గురువుకి చేయాలా?
ఆ అనుగ్రహం ఏంటంటే తొందరగా మనకు పనులు నెరవేరడానికి,
ఆలస్యం ఉన్న పనులు పెండింగ్లో ఉన్నటువంటివన్నీ తొందరగా జరుగుతాయి,
తొందరగా నెరవేరుతాయి, చక్కగా కలిసి వస్తుంది, బాగుంటుంది.
ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది గురుగారు.
దాంతోపాటు వీళ్ళు నల్ల నువ్వులు కాకుండా తెల్ల నువ్వులు బ్లూ జాకెట్లో,
నీలం.
నీలపు జాకెట్లో తెల్ల నువ్వులు వేసి మూట కట్టి శనివారం రోజు వీళ్ళు దానం చేయాలి. అది ఉదయమే 6 నుంచి 7 లోపల దానం చేసినట్టయితే వీళ్ళకి ఇంకా కూడాను సర్వకర్మ విమోచన.
ఓకే.
సర్వకర్మ అంటే వీళ్ళలో ఉన్న నెగిటివ్ని దానం చేసేసి పాజిటివ్ని రిసీవ్ చేసుకుంటారు. అన్నీ కూడా శుభకార్యాలు చక్కగా నెరవేరుతాయి.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.